సంతోషకరమైన వార్త, hmtv ఈరోజు ఉదయం నుంచి ఈ ప్రోగ్రాం గురించి చేస్తున్నటువంటి ప్రచారం ఫలితాలను ఇస్తున్నది. ఈ చర్చ జరుగుతున్నప్పుడే ఇప్పుడే అందినటువంటి సమాచారం, hmtv చేస్తున్న ఈ చర్చ మీద BCYM PARTY రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు రియాక్ట్ అయ్యారు. ఆయన తిరుమల గనక గోశాల నిర్వహించడానికి సిద్ధపడితే 1000 గోవులని, దేశీ గోవుల్ని తాను దానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి రామచంద్ర యాదవ్ గారు ప్రకటించారు. వారు ఏమన్నారు ఒకసారి ఆ బయట చూద్దాం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పూర్తిగా ప్రక్షాళన జరగాలి. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే స్వామివారికి సేవ చేసే కార్యక్రమాలు చేయాలి, స్వామివారి భక్తులకు సేవ చేసే కార్యక్రమాలు చేయాలి, ధార్మిక ప్రచారాన్ని, హైందవ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి తప్ప రాజకీయాలకు, వ్యాపారాలకు, అధికారంలోకి వచ్చిన పార్టీలకు పదవులు ఇవ్వడానికి ఉపయోగపడే ఒక కార్పొరేట్ సంస్థలాగా ఉండకూడదు. టీటీడీ అధికారులను ఈ సందర్భంగా నేను కోరుకునేదేమంటే వెంటనే టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేయాలి. ఆ డైరీ ద్వారా వచ్చే నెయ్యిని మాత్రమే స్వామివారి ప్రసాదాలకు, నైవేద్యాలకు, లడ్డు ప్రసాదాలకు వినియోగించాలి. ఈ డైరీ ఏర్పాటుకు సంబంధించి నా వంతు బాధ్యతగా 1000 గోవులను దానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా 1,00,000 గోవులను దేశవ్యాప్తంగా ఉన్న హైందవ ధర్మానికి మద్దతిచ్చే పెద్దల ద్వారా ఈ డైరీకి 1,00,000 గోవులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీని మీద ఎటువంటి రాజకీయాలు చేయకుండా, వ్యాపార ధోరణి ఆలోచించకుండా టీటీడీ ఆధ్వర్యంలో వెంటనే డైరీ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలను, టీటీడీ అధికారులను కోరుకుంటున్నాను.
Welcome back to big debate. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆయన కేవలం 1000 ఆవుల్ని ఆయన వ్యక్తిగతంగా ఇవ్వటమే కాకుండా 1,00,000 ఆవులకి బాధ్యత తీసుకుంటారంటున్నారు. సరే, ఈ మేరకు ప్రభుత్వం స్పందిస్తున్న చూద్దాం. మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కొండవీటి జ్యోతిర్మయ్య గారు కూడా జాయిన్ అయ్యారు. జ్యోతిర్మయ్య గారు నమస్కారం.
నమస్తే అండి. జై శ్రీ వెంకటేశ, జై శ్రీ అన్నమయ్య.
జ్యోతిర్మయ్య గారు చెప్పండి, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఈ చర్చ, ఇప్పటికే స్పందన వస్తున్నది సమాజం నుంచి. నిజంగా నిర్వహణ వాళ్ళు చేయాలి కానీ ఈ లక్ష ఆవులో లక్షన్నర ఆవులో దేశీయ ఆవులు అలా చిటికేస్తే స్వామివారికి సమకూరేటువంటి పరిస్థితి. వాటి నిర్వహణ సరే టీటీడీ చూసుకోవాలి. ఈ ప్రపోజల్ ఎలా ఉందని మీరు భావిస్తారు జ్యోతిర్మయ్య గారు?
ఇక ప్యానెల్లో కూర్చున్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఎప్పుడూ స్వామివారి సేవ చేయడం కోసం చాలా మంది భక్తులు చాలా చక్కగా వాలంటరీగా వచ్చి చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారండి. ఇప్పుడు క్రొత్తదైనటువంటి ఇది కాదు, ఎప్పుడు ఉన్నారు.
ఓకే.
కాకపోతే మంచి ఆలోచన చెప్పినప్పుడు అటు చక్కగా వాళ్ళు చేసే ఉద్యోగస్తులుగా, అంటే పెద్ద పెద్ద పోస్టులు చేసేటువంటి మా అరవిందరావు గారు, తర్వాత రమణాచారి గారు, వీరందరూ చేస్తున్నప్పుడు వాళ్ళు అసలు పనులు చేయనీరండి.
ఓకే.
Why? Because only ఒక్కటే కారణం ఏంటనంటే ఇది ప్రభుత్వంలో ఉండటం వల్ల. ఇది ఒక పెద్ద డిజాస్టర్ మాకు. మాకు ఇది పెద్ద, దాన్ని ఏమంటారంటే ఒక గొడ్డలితో నరికి వేస్తున్నటువంటి ఒక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక విషయం అది. సో మాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చక్కగా పనిచేస్తున్న వాళ్ళ పని చేయనియరు, చక్కగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, గోవులు ఇస్తానని చెప్పేసి రామచంద్ర రావు యాదవ్ గారు ముందుకు వచ్చారు. ఇప్పుడు ఇమీడియట్ గా వారిని చక్కగా పిలిచి గవర్నమెంట్ ఇవ్వచ్చు. పరిష్కారం లేనటువంటి సమస్యలు ఉంటాయా బాబు గారు? అన్ని పరిష్కారాలు ఉంటాయి, కానీ పరిష్కారం వైపు పని చెయ్యరు. ఎందుకు పని చేయరు అంటే there is so much of scam in it.
Okay.
ఇది చెప్పడంలో నేను ఎప్పుడు సందేహపడను. There is so much of scam.
Okay.
ఎవరికి వాళ్ళు దాన్ని ఒక డబ్బులు ప్రింట్ చేసేటువంటి ఒక సెంటర్ లా చూస్తారు తప్ప భగవంతుడు నిలయం ఉన్నటువంటి ఆయన ఇల్లు అన్నది ఎప్పుడో మర్చిపోయారు. ఆయన ఇంటికి వెళ్తే, ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా వస్తే ఎలా ఉంటారండి? ఎంత బాధ్యతగా ఉంటారు.
ఓకే.
మనం స్వామివారి ఇంటికి వెళ్తే మనం ఎంత బాధ్యతగా ఉండాలి. ఇది ఎప్పుడో
అంటే ఇప్పుడు రమణాచారి గారు ఒక మాట చెప్పారు జ్యోతిర్మయ గారు, మీరు విన్నారు. అంటే ఆయన స్వయంగా ఈవోగా పనిచేశారు, దశాబ్దాలుగా స్వామివారి దీనిలో ఉంటారు.
ఎస్
వారు చెప్పిన దాని ప్రకారం టీటీడీ డబ్బులు ప్రత్యక్షంగా ఏ ప్రభుత్వాల అధికారంలో ఉన్నా ఒక్క రూపాయి తీసుకోవడానికి అవకాశం లేదు. కాకపోతే ఏమైనా సలహాలు ఇవ్వచ్చు టీటీడీ ద్వారా, ఏదైనా పేదలకి పిల్లలకి ఏదైనా చదువును మరొకటను ఇలాంటి ఏర్పాట్లు చేయమని ఏదైనా సూచిస్తారేమో కానీ ప్రత్యక్షంగా అయితే తీసుకునే అవకాశం లేదు అని వారు చెప్తున్నారు. నెంబర్ 1. రెండు,
ఆనాడే రమణాచారి గారు చక్కగా మనం గోశాల పెట్టుకోవాలని చెప్పి చెప్పారు.
అవును,
ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కూడా చెప్పారు. అంటే వాళ్ళేమి పరిశీలన చేయకుండానే చెప్పుంటారా?
అవును,
ఎంత పరిశోధన చేసి స్వామివారికి ఇంత నెయ్యి కావాలి కనుక మనం తప్పకుండా గోశాల ఏర్పాటు చేసుకోవాలనే దాన్ని తప్పకుండా ప్రతిపాదించారు.
ఓకే,
కానీ అన్ని పడిచవన పెడుతూ ఉంటారు.
ఓకే,
ఎందుకనంటే ఈ ఆఫీసర్లకి ఏంటంటే ప్రత్యేకంగా వాళ్ళకి ఏంటి ఉంటుంది చెప్పండి?
అవును,
ఏదైనా అభివృద్ధి చేయాలనేటువంటి తాపత్రయం ఉంటుంది ప్రతి ఆఫీసర్కి.
అంతే కదా, నిజాయితీ అయిన అధికారులు ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని ఆలోచన ఉంటుంది.
ఎప్పుడు చేసినా వాళ్ళు ఎవరు చేసినా ఏ స్థాయిలో చేసినా టు the best వాళ్ళ సర్వీస్ ఇవ్వాలనుకుంటారండి.
అవును.
ముఖ్యంగా ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు కరెక్ట్ గా పనిచేసి అడ్మినిస్ట్రేషన్ లో ఎలాంటి లోపం ఉండకూడదు, ఏది అవసరమో దాన్ని ఇంకా బిల్డ్ చేయాలి, దాని లాజిస్టిక్స్ ఆలోచించాలి అని చాలా తాపత్రయపడతారండి.
ఓకే ఓకే.
కానీ వీళ్ళు చేయడానికి ఎక్కడి నుంచో పర్మిషన్ రావాలి కదా.
అవును.
కాబట్టి అక్కడ మనం ఎప్పుడు కూడా ఫెయిలియర్ అవుతున్నాం.
ఓకే.
నేనేమంటున్నా, ఇప్పుడు కూడా ఇప్పుడు గోశాల మనం పెట్టాలి అని అనుకుంటే వారు మనకి 1000 గోవులు ఇస్తానని అన్నారు.
అవును అవును.
ఇంకా ఆ 1,00,000 గోవుల వారు తయారు చేయగలనని చెప్తున్నారు.
ఓకే.
ఇది కాక 10,000 మంది చక్కగా వచ్చి నేను అంటున్నా ఉద్యోగం ఇవ్వదు బాబు గారు, అక్కడ ఉద్యోగాలు ఇవ్వమాకండి, సేవ చేయడానికి పిలవండి.
అవునండి, అవును, అవసరం లేదు. ఓకే ఓకే,
పిలిస్తే చక్కగా భక్తులు వస్తారు, సేవ చేస్తారు.
వస్తారు, చేస్తారు.
సేవ చేస్తారు. ఇప్పుడు మళ్ళా అప్పుడు మళ్ళీ ఉద్యోగాలు లాగానే చేస్తారు. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉద్యోగాలు లాగానే చేస్తున్నారు, కానీ స్వామి సేవ చేయట్లా.
ఓకే. అవును అవును.
కాబట్టి ఆ ఉద్యోగం పక్కన పెడదాము, వాళ్ళందరూ చక్కగా వచ్చి సేవ చేసేలాగా ఒక ప్రణాళిక వెయ్యండి.
Okay okay
తద్వారా 10 లక్షల లీటర్ల పాలు లేదా నెయ్యి అలా వస్తూ ఉంటుంది.
okay okay.
30,000 కిలోల నెయ్యి ఏమండి ఇలాగ వస్తూ ఉంటది. నేను అంటున్నా, ఒకవేళ మీరు ఏర్పాటు చెయ్యలేకపోతే మా రైతులు ఉన్నారు, వాళ్ళ దగ్గర దేశీయ ఆవులు ఉన్నాయి, వాళ్ళని ఇన్వైట్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇన్వైట్ చేస్తే వాళ్ళందరూ నెయ్యిని సరఫరా చేస్తారు తిరుమల తిరుపతికి.
ఓకే
తద్వారా స్వామివారికి ప్రసాదం బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు.
okay.
అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్
అంటే మీరు అనేది రైతులు స్వచ్ఛందంగా టెండర్లు ఆర్డర్లు కాకుండా స్వచ్ఛందంగా తలా 2 లీటర్లు ఇవ్వనివ్వండి, 4 లీటర్లు ఇవ్వండి, 10 లీటర్లు ఇవ్వనివ్వండి, ఎంతైనా సరే.
ఎస్ స్వచ్ఛందంగా ఇస్తారు, ఇవ్వనివ్వండి.
ఓకే.
స్వామి సేవకి కైంకర్యానికి ఇవ్వడానికి you can invite, అలా ఇన్వైట్ చేయొచ్చు.
కైంకర్యానికి. Okay
పరిష్కారం లేకుండా ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవండి, పరిష్కారం చేసుకోవచ్చు.
okay okay okay
పరిష్కారం చేసుకోకుండా ఉంటే వాళ్ళకి ఆనందం.
ఓకే <laughs> రైట్. మళ్ళీ వస్తాను జ్యోతిర్మయి గారు.